హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL Properties and Constructions. ఈ వీడియోలో మీకు చూపించే ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి G+2 అండి. అంటే మొత్తం 3 ఫ్లోర్లు ఉంటుంది. పైన ఏమో పెంట్ హౌస్ ఉంది. సో మీరు మెయిన్ ఎంట్రన్స్ అయితే చూడండి, జిప్సమ్ సీలింగ్, అలాగే మెయిన్ ఎంట్రన్స్ టేక్ వుడ్తో మొత్తం కూడా డోర్ విండోస్ మొత్తం కూడా డిజైన్ చేశారు. సో మనకి స్టెప్స్కి అయితే గ్రానైట్ డిజైన్ చేశారండి. సో చాలా బాగుంటుంది హౌస్ అయితే. సో మనకి ఇంటి ముందు రోడ్డు కూడా 60 ఫీట్ రోడ్ అండి. మనకి విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్ నుంచి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. సో మీరు చూస్తున్నారు కదా, మొత్తం కూడా రెంట్స్ అయితే ప్రజెంట్ ఈ 3 ఫ్లోర్లకి రెంట్స్ అయితే ఫ్లోర్కు 9,000 చొప్పున 27,000 రెంట్ అయితే వస్తుందండి. సో మీకు మొత్తం కూడా ఇది కన్స్ట్రక్షన్ అయ్యి ఒక 3 and 4 years మాత్రమే ఓల్డ్ అండి. సో నార్త్ ఫేసింగ్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ అయితే. టోటల్గా 100 గజాల్లో మనకి 3 ఫ్లోర్లు అండి. సో పైన ఇంకో పెంట్ హౌస్ కూడా ఉంది. సో మీ రిఫరెన్స్ మొత్తం కోసం ఒక బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను. ఒక 2 BHK ఒక ఫ్లోర్ అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, మొత్తం కూడా ఎక్కడ కూడా పెయింటింగ్ విషయంలో కానీ, జిప్సమ్ సీలింగ్ కానీ, మనకి కింద ఫ్లోర్ టైల్స్ కానీ కబోర్డ్స్తో కంప్లీట్ చేసి ఉందండి. సో ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ అయితే సైట్ ఓనరు అంటే ఈ హౌస్ కట్టిన ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. సో మీరు చూడొచ్చు, విండోస్ కూడా మనకి యూపీవీసీ విండోస్ కూడా వుడ్ విండోస్ ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేసెస్ అనేది. సో మొత్తం కూడా కిచెన్ ఏరియాలో కూడా మొత్తం కబోర్డ్స్ అయితే కంప్లీట్ చేస్తున్నాయి. సో మొత్తం 3 ఫ్లోర్లకు కూడా కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ చేశారు. 100 గజాల్లో 3 ఫ్లోర్లు అండి. పైన పెంట్ హౌస్. మనకు కాస్ట్ అయితే వచ్చేసి మనకి 95 lakhs చెప్తున్నారండి. సో ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు అయితే 60 ఫీట్ రోడ్ అండి. మనకి బస్సు అయితే మన ఇంటి ముందు నుంచి వెళ్తుంది, ఆర్టీసీ బస్సు. సో మనకి పైపుల రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ అయితే. మంచి లొకేషన్లో ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు వాష్ ఏరియా అండి కిచెన్లో నుంచి. సో మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. పైన వేస్టేజ్ సామాన్ వేసుకోవడానికి చూసారు. మీకు విండోస్ కూడా చూశారు కదా, వుడెన్ విండోసే మొత్తం మనకి. ఇదంతా కూడా మనకి ఇండియన్ కమోడ్తో మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో మీకు బెడ్రూమ్స్ కూడా చూపిస్తాను. ఇదే కాదండి, ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ మీకు అనేది మేము ఇవ్వగలుగుతాం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే, ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఈ వీడియో వేరే వాళ్ళకి కూడా మనకి చేరుతుంది కాబట్టి. సో ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే మనకి 6x5 అంటే 6-5 కాట్ అయితే మనకి పడుతుంది. సో అలాగే వుడెన్ కబోర్డ్స్ మొత్తం కూడా కంప్లీట్ చేసి ఉన్నాయి. సో మనకి పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఇందులో కూడా మనకి కబోర్డ్స్ లోపల మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చూపిస్తున్నాను, మీరు చూడండి. సో మనకి 100 గజాల్లో 60 అడుగుల రోడ్డు అండి. డ్రైనేజీ, మున్సిపల్ వాటర్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మన ఇంటి ముందు నుంచి బస్సు అయితే వెళ్తుంది కాబట్టి మనకి ఒక రీజనబుల్ ప్రైస్ అనుకోవచ్చు. G+2 అంటే 3 ఫ్లోర్లు పెంట్ హౌస్ అనమాట. 4 ఇయర్స్ ఓల్డ్ అండి. 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళు ఓల్డ్ అనమాట. మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తున్నాను. సో మాస్టర్ బెడ్రూమ్లో అయితే కింగ్ సైజ్ కాట్, అలాగే దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సో 2 బెడ్రూమ్లో 2 అటాచ్డ్ బాత్రూమ్, కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో చాలా బాగుంటుందండి హౌస్ అయితే. మీకు పెయింటింగ్స్ మొత్తం రీమోడల్ పెయింటింగ్స్ మొత్తం కూడా వేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అందుకనే ఆ కాస్ట్ 95 lakhs చెప్తున్నారు. సో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు రెంట్లు కూడా దాదాపు మీరు పెయింట్లు ఇచ్చి మార్చుకున్న తర్వాత మీకు 30 నుంచి 35 వేలు కూడా రెంట్లు వస్తాయండి. ఎందుకంటే 60 అడుగుల రోడ్డు కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్లో మన ఇంటి ముందు బస్సు వెళ్తుంది కాబట్టి మనకి ఆ ప్రైస్ అనేది మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. అంతేకాదండి, మీకు డెవలప్మెంట్ సైట్స్ ఏమన్నా కూడా మాకు చెప్పండి, మీకు డెవలప్మెంట్ సైట్ కూడా మేము కన్స్ట్రక్షన్ చేస్తాం. అలాగే మరిన్ని ప్రాపర్టీస్ మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్.